మాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము పన్నెండవ పాసురంలో ఆండాళ్ళమ్మ ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. ఆండాళ్ళమ్మ మరో గోపిని ఈ తిరుప్పావై నోములోని పాలుగోమండానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మని పిలుస్తారు. ఎప్పుడైతే ఈ గోపికకి ఈ గోపి ఇంటికి వెళ్తారో అక్కడ వాళ్ళ ఇంట్లో మూడు వస్తువులు అధికంగా ఉండడం అమ్మవారు గమనిస్తారు. ఆ వస్తువులు ఏంటి, వాళ్ళ వివరాలన్నీ కూడా ఈ పన్నెండో పాసురంలో మనం ఈరోజు తెలుసుకుందాం.
కనైత్తిళం కట్టెరుమై కన్రుక్కిరంగి నినైత్తు ములై వழிయే నిన్ను పాల్ సోర ననైత్తిల్లం సేరాక్కుం నచ్చెల్వన్ తంగాయ్ పనిత్తలై వీழ నిన్ వాసల్ కడైపత్తి சினத்தினால் தென்னிலங்கை கோமானைச் செத்த மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தான் எழுந்திராய் ஈதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்து ஏலோரெம்பாவாய்.
పన్నెండో పాసురంలో కృష్ణ భక్తుడండి. కృష్ణుడు అంటే ఇతనికి చాలా ఇష్టము. అతని పేరు నర్సల్వన్ అంటారు. ఈ నర్సల్వన్ అనే గోపకి ఒక చెల్లెలుంటుంది. ఆమె పేరు నర్సల్వన్ తంగై అంటారు. తంగై అంటే చెల్లి. ఈ నర్సల్వన్ తంగైని ఆండాళమ్మ ఈ నోములోని ఈ నోము కోసం పిలుద్దామని వీళ్ళ ఇంటికి వస్తారు. వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మొదటిగా ఆండాళమ్మ మిగతా గోపీలన్నీ కూడా ఒకటి గమనిస్తారు. వాళ్ళ ఇంటి వద్దన ఒక చెరువులాగా అలా దారలు అలా వస్తూ ఉంటాయి. ఈ ఏంటి దారలు అని చూసేసరికి పాలు అండి, పాల సముద్రం అన్నమాట. మొత్తము వాళ్ళ ఇంటిని ఎదురుకుండా కూడా అలా పాలు అలా కారుతూ ఉంటాయన్నమాట. ఎందుకు అంటే వీళ్ళ ఇంట్లో చాలా ఆవులు గేదెలు ఉంటాయి. వీళ్ళెవ్వరూ కూడా ఈ ఆవులు గేదెల దగ్గర నుంచి పాలు అస్సలు తీయరన్నమాట. అంటే వాళ్ళెవరూ కూడా వస్తువుల కోసం బతికే వ్యక్తులు కాదు. ఈ నర్సల్వన్ అనే అతను కృష్ణుడికి చాలా పెద్ద భక్తుడు. వస్తువుల మీద కానీ ధనం మీద కానీ ఎలాంటి ఆశలు లేకుండా కృష్ణ స్మరణలోనే ఉండిపోతారు. వచ్చినప్పుడు వీళ్ళ ఇంటి ఎదురుకుండా చాలా ఆవులు గేదెలు ఉంటాయి. ఈ ఆవులు గేదెలకి చిన్న చిన్న దూడలు కూడా ఉంటాయన్నమాట. ఆ దూడల్ని దూరంగా కట్టేసి ఉంచుతారు.
ఈ ఆవుల దగ్గర అసలు రోజు పాలు పితకరు. ఈ ఆవులు గేదెల దగ్గర బోళ్ళు పాలు ఉండిపోతాయి. ఎప్పుడైతే వాటి పిల్లలు అంబా అంబా అని అరుస్తూ ఉంటాయో ఈ ఆవులు ఏం చేస్తాయంటే నిజంగా వాళ్ళ పిల్లలకి పాలు ఇస్తున్నారనుకుని వాళ్ళ లోపల ఉన్న పాలు అన్నీ కూడా అతి కష్టంగా, ఎంతో నొప్పి వస్తుంది, కానీ మనం పాలు పితికితే వస్తాయి. కానీ ఆ ఆవులే సొంతంగా పాలధారలాగా కిందకన్నీ పాలు వదిలేస్తాయి. అందుకనే వీళ్ళింటి ఎదురుకుండా పాల చెరువు అనుకోండి, పాల చెరువులాగా చిన్న చెరువులా అయిపోతుంది అనమాట.
ఎంత అయిందమ్మా టైము? టూ అవుతుందా?
ఈ పాల చెరువుని నెమ్మదిగా దాటుకుంటూ గోదాదేవి మిగతా గోపీలు అందరూ కూడా ఆ ఇంటి గడప వద్దకు వస్తారు.
టూ అవుతుందా? ఓకే.
అమ్మ వాళ్ళ స్నేహితులు అతి కష్టం మీద ఈ పాల చెరువు దాటుకుని ఇంటి గడప వద్దకు వెళ్ళి ఆ గోపీని పిలుస్తారు. దయచేసి బయటికి రా నర్సల్వన్ తంగాయి, నువ్వు అర్జెంటుగా బయటికి రావాలి. ఎందుకు అంటే మాకు ఇక్కడ పాల సం పాల చెరువుతో మా కాళ్ళు తడిసిపోతున్నాయి, అలాగే బయటిన మంచు కూడా చాలా గట్టిగా ఉంది, ఇది మార్గశిర మాసం కాబట్టి. ఇది గమనించిన ఆ గోపి వెంటనే బయటకు వస్తుంది. ఈ లోపల వీళ్ళందరూ కూడా నర్సల్వన్ కృష్ణుడికి పూజ చేయడం చూస్తారు. అసలు వీళ్ళ ఆవులు గేదెలు పాలు పితకకుండా ఎందుకు ఇలా ఉంది, వీళ్ళు ఇల్లు అంతా కూడా ఎందుకు ఇంత చిందరవందరగా ఉంది అన్నది ఆలోచిస్తారు. ఈ నర్సల్వన్కి ఎలాంటి వస్తువుల మీద వాటి మీద కూడా ఎలాంటి అపేక్ష లేదండి. ఆయనకి ఓన్లీ కృష్ణయ్యని పూజించుకుంటారు. ఆయనకి కావాల్సిన ఆహారాన్ని తీసుకుని మిగతాదంతా కూడా కృష్ణుడి ఆరాధనకే ఆయన మొత్తం సమయం కేటాయిస్తారు. ఇదంతా చూసిన గోదాదేవి వాళ్ళ స్నేహితులకి అంటే ఆ నర్సల్వన్ని చూసిన తర్వాత వాళ్ళల్లో కూడా ఈ భక్తి, మనం కూడా ఇట్లానే పూజ చేయాలి, ఇంత భక్తి శ్రద్ధలతో ఉండాలని ఒక్కొక్కళ్ళలోంచి భక్తి భావనలు బయటికి వచ్చి ఆ భక్తి కూడా చాలా ఎక్కువ అవుతుంది. అంటే ఈ పాసురంలో మనం ముందుగా చెప్పుకున్నట్టు మూడు విషయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే మూడు వస్తువులు వీళ్ళింటి దగ్గర ఎక్కువగా ఉంటాయి. మొదటిది ఈ పాల చెరువు. ఆవులు గేదెల నుంచి వచ్చిన పాలు చాలా ఎక్కువ ఉంటాయి వీళ్ళింటి దగ్గర. తర్వాత పొగమంచు, ఎందుకు అంటే ఇది మార్గశిర మాసం కాబట్టి. మూడోది అన్నింటికన్నా ముఖ్యమైనది, మనం వెలకట్టలేనిది భక్తి. భక్తి ఎంత అంటే ఈ నర్సల్వన్కి కృష్ణుడు తప్ప ఎలాంటి వస్తువులు అక్కర్లేదండి. ఈ నర్సల్వన్ని రామాయణంలో లక్ష్మణుడితోని పోలుస్తారు. లక్ష్మణస్వామి చూడండి, అన్న కోసము సొంత రాజ్యాన్ని వదిలేసి ఆయనతో అరణ్యవాసానికి వెళ్ళిపోతారు. అలాగే ఈ నర్సల్వన్ కూడా కృష్ణుడికి చాలా అంటే సహోదరుడు సహోదరుడు చాలా ప్రియము అని ఇక్కడ సూచిస్తారు. ఇదండి పన్నెండో పాసురం తాలూకా అర్థం. శ్రీమాత్రే నమః.